Elle Ilangiliye இன்னம் உறங்குதியோ, சில்லென்றழையேன்மின் நங்கைமீர் போதருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயரிதும், வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக, ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை, எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள், வல்லானைக் கொன்றானை மாற்றாரை மாற்றைக்க வல்லானை, மாயனைப் பாடேலோர் எம்பாவாய்.
బయటనున్నవారు, ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిదురించుచుంటివా? లోపలున్నవారు, గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు, భలేగా మాట్లాడేదవే, పుల్ల విరుపు వంటి మాటలును నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు, మీరే బహు గొప్ప మాటకారులైన వారు. పోని మిమ్ములనెందులకు అనుట నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు, మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటసలు వివరించు. లోపలున్నవారు, అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు, ఆ వచ్చినారు, నీవే బయటకేతెంచి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనిడి గజమును చంపినవాడును, చాణూర ముష్టికులనిడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్య గుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించెదమని పదియవ గోపబాలికను నిదుర నుండి లేపిరి.
Elle Ilangiliye இன்னம் உறங்குதியோ, சில்லென்றழையேன்மின் நங்கைமீர் போதருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயரிதும், வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக, ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை, எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள், வல்லானைக் கொன்றானை மாற்றாரை மாற்றைக்க வல்லானை, மாயனைப் பாடேலோர் எம்பாவாய்.
బయటనున్నవారు, ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిదురించుచుంటివా? లోపలున్నవారు, గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు, భలేగా మాట్లాడేదవే, పుల్ల విరుపు వంటి మాటలును నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు, మీరే బహు గొప్ప మాటకారులైన వారు.
పోని మిమ్ములనెందులకు అనుట నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు, మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటసలు వివరించు. లోపలున్నవారు, అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు, ఆ వచ్చినారు, నీవే బయటకేతెంచి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనిడి గజమును చంపినవాడును, చాణూర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్య గుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించెదమని పదియవ గోపబాలికను నిదుర నుండి లేపిరి.
Elle Ilangiliye இன்னம் உறங்குதியோ, சில்லென்றழையேன் மின் நங்கைமீர் போதருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயரிதும், வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக, ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை, எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள், வல்லானைக் கொன்றானை மாற்றாரை மாற்றைக்க வல்லானை, மாயனைப் பாடேலோர் எம்பாவாய்.
బయటనున్నవారు, ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిదురించుచుంటివా? లోపలున్నవారు, గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు, భలేగా మాట్లాడేదవే, పుల్ల విరుపు వంటి మాటలును నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు, మీరే బహు గొప్ప మాటకారులైన వారు. పోని మిమ్ములనెందులకు అనుట నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు, మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటసలు వివరించు. లోపలున్నవారు, అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు, ఆ వచ్చినారు, నీవే బయటకేతెంచి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనిడి గజమును చంపినవాడును, చాణూర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్య గుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించెదమని పదియవ గోపబాలికను నిదుర నుండి లేపిరి.
Elle Ilangiliye இன்னம் உறங்குதியோ, சில்லென்றழையேன் மின் நங்கைமீர் போதருகின்றேன், வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயரிதும், வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக, ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடையை, எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள், வல்லானைக் கொன்றானை மாற்றாரை மாற்றைக்க வல்லானை, மாயனைப் பாடேலோர் எம்பாவாய்.
బయటనున్నవారు: ఓసి, మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిదురించుచుంటివా? లోపలున్నవారు: గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైన వారలారా, ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు: భలేగా మాట్లాడేదవే, పుల్ల విరుపు వంటి మాటలును నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు: మీరే బహు గొప్ప మాటకారులైన వారు. పోని మిమ్ములనెందులకు అనుట నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు: మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటసలు వివరించు. లోపలున్నవారు: అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు: ఆ వచ్చినారు, నీవే బయటకేతెంచి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనిడి గజమును చంపినవాడును, చాణూర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్య గుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించెదమని పదియవ గోపబాలికను నిదుర నుండి లేపిరి.